ఈ వై కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన నా ఇంట్లో వీడియో తీసిరు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఇచ్చి మంచి ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా గుర్తు పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇసం పోషిరు వాళ్ళే చాలా పోయి ఇది తీర్మాన్మాలిగా చేసిన లెక్కిది వారి మనసులు ఇలా ఒక మందస్వామ్యోడు నిఖారసన ఉద్యమకారుని ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్ తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసిన భూముల దంద చేసినా ఏం దంద చేస్తా నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి చిల్లర చిల్లరదంతలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చెప్పించినట్టు అనుకోవాలా ఎవరు చెప్పించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఈ ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పో సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే దమ్ముంటేతుర్తి గడవికి రాంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞాప చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూకు నువ్వు అన్ని మంచి నొక్కో ఎవడు నువ్వు నూక్కో కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కదరా తొక్కబోసూసుకున్నాను రెడ్డి సమీమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దలుచుకుంటే న్యాయం కోసం తుంగతుర్తి పోరు గడ్డ కొట్టని కట్ట కానీ మేము మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్లయినా మేము కొట్లా అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యే అందరు అక్కడ చిన్నవాళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగమ్యమో ముద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తే సామాజికంగా మాదిగాలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరు ఓరుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను ైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్నం తిరిగి నా ఇంట్లో నా అన్నువులా ఇష్టం గారిపోయినా కూడా తిరుగుబాన తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు చెప్తున్నా నేను నిజంగానే బృన్ ఎవరి డబ్బు చెప్పను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని మాట్లాడతాం మాట్లాడుతాం బిడ్ సీట్కి వచ్చినప్పుడు ఉత్తుకు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగుతురు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం ఈ వయలను కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుండో నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఛాయ్ ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నా ఏ ఎమ్మెల్యే కూడా కూసన పెట్టుకోవడం లేదు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను చాయిస్తే నా ఛాయల్ని ఇసంభోషి వాళ్ళే చాయకపోయారు ఇది తీర్మానాలిగాడి చేసిన ఇది వారి వరుసలు ఇవాళ ఒక మంద్రస్వామ్యోడు నిఖారసన ఉద్యమకారుని ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దంద చేసిన ఏ భూముల దంద చేసినా ఏం దంద చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నాతోడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తుంది ప్రజలు చిల్లర చిల్లరదందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఎవడైతే నా మీద వీడియో తీసుకున్నా వాడు పోయి ఆ థీమాను మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి అతను అనుకోవాలా ఎవరు అనుకోవాలి నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడమేనే సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ రాజకీయ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం కలిగిపోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూకోర నువ్వు అన్ని మంచి నొక్కో ఎవడు నువ్వు నువ్వుకో కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కదరా చూసుకోలేను మంద్ర సాబానం ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ ఫోర్ పోరు గంట కొట్లని గంట కానీ మేము మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర దీన్ని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్లయినా మేము కొట్టే రాజస్థాన్ పోయి ఇవ్వాలి మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేని అందరు నాకు అక్కడ చిన్న వాళ్ళు నేను చెప్తే విన్నరు వాళ్ళు అదే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవతి ఏమైనా వద్రా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తాయి సామాజికంగా మాదిగలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరువు ఓరుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా అయితే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న నా ఇంట్లో నా అన్నువులా ఇష్టం గారిపోయిన ఎవడో తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగం కూడా చెప్తాను నేను నిజంగానే నాకు ఎవరు డబ్బులు ఇచ్చేసేపా ఎవరి డబ్బు చెప్పన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటారా లేదంటే